హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా లెవెన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. టూ థర్డ్ టీ ట్వంటీ మ్యాచ్లో ఉత్కంఠభరితంగా సాగింది హై చేజింగ్ మ్యాచ్. సో గట్టి పోటీ అయితే ఇవ్వగలిగింది సౌత్ ఆఫ్రికా. పోరాడి ఓడిందని చెప్పవచ్చు, కానీ చిత్తు చిత్తుగా ఓడింది అని చెప్పడానికి అస్సలు లేదు. సో ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళే కంటే ముందు ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు ఓడిఐ ర్యాంకింగ్స్ వచ్చాయి కదా, నేను ఆఫ్టర్నూన్ రివీల్ చేస్తాను ఈ ఓడిఐ ర్యాంకింగ్స్ అనేవి. టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అయితే అస్సలు రాలేదు, ఎందుకంటే ఓడిఐ మ్యాచెస్ ఎక్కువగా ఉండటం వల్ల ఓడిఐ ర్యాంకింగ్స్ అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది ఐసీసీ. సో నేను ఆఫ్టర్నూన్ అట్లా రివీల్ చేస్తాను. సో వివరాలు ఏంటంటే, గుజరాత్ టైటాన్స్కి బ్యాటింగ్ కోచ్గా పార్థివ్ పటేల్ అయితే సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. సో ఆశీష్ నెహ్రాతో కలిసి పని చేయబోతున్న పని చేయబోతున్నాడు పార్థివ్ పటేల్. ఇదివరకే two thousand twenty Mumbai Indians champions అవ ఛాంపియన్స్గా అవతరించడం దాంట్లో పార్థివ్ పటేల్ సభ్యుడే, మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు బ్యాటింగ్ కోచ్గా అయితే ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని నిన్న జీటీ ప్రకటించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక మ్యాచ్ ఎలా సాగింది ఏంటి, ఎన్ని మలుపులు చోటు చేసుకున్నాయి, ఏం అద్భుతాలు జరిగాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. Let's move into the topic.
Hi hello viewer అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట మరొకసారి ఫీల్డింగ్ ఎంచుకున్న South Africa Sanju Samson and Abhishek Sharma ఇద్దరు కలిసి మరొకసారి ఓపెనర్గా ఓపెనర్స్గా దిగటం. సంజు శాంసన్ మరొకసారి సెకండ్ బాల్ తను ఎదుర్కొన్న సెకండ్ బాల్లోనే గోల్డెన్ డక్గా వెనుదిరగడం అయితే జరిగింది. వితౌట్ స్కోర్లో వికెట్ కోల్పోయిన తర్వాత తిలక్ వర్మకి మంచి ఆపర్చునిటీ వచ్చింది, దాన్ని చక్కగా గ్రాప్ చేసుకున్నాడు. సెంచూరియన్లో సెంచూరియన్గా అవతరించాడు అని చెప్పుకోవచ్చు. సో అభిషేక్ శర్మ అండ్ తిలక్ వర్మ ఇద్దరు కలిసి పోటాపోటీగా సిక్సర్స్ బౌండరీస్ సాధిస్తూ స్కోర్ బోర్డ్ని పరుగులు పెట్టించడం అయితే జరిగింది. స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎక్కడ కూడా కొలాప్స్ అనేది అవ్వలేదు. తర్వాత ఫిఫ్టీ చేసిన తర్వాత కేశవ్ మహారాజ్ యొక్క బౌలింగ్లో అభిషేక్ శర్మ అవుట్ అవడం అయితే జరిగింది. ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీ చేసి అవుట్ అయ్యాడు ట్వంటీ ఫైవ్ బాల్స్లో. అండ్ వీళ్ళిద్దరి మధ్య వచ్చిన partnership hundred and seven runs partnership break అయింది. Hundred and seven runs partnership break అయిన తరుణంలో సూర్యకుమార్ యాదవ్ మరొకసారి తన పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. సో వన్ రన్ చేసి అవుట్ అయిన తర్వాత హార్దిక్ పాండ్యాతో కలిసి ఒక లిటిల్ లిటిల్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా ఎయిటీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత thirty two one hundred and thirty two for four కాడ నుంచి రింకు సింగ్ ఒక ఎండ్లో సహకారం అందిస్తూ వీళ్ళిద్దరి మధ్య ఒక ఫిఫ్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే యాడ్ అయింది. Fifty five runs partnership add అయిన తర్వాత వన్ నైంటీ దగ్గర స్కోర్ ఉన్నప్పుడు రింకు సింగ్ యొక్క వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత డెబ్యూటెంట్ రమన్దీప్ సింగ్ రావటం, రాగానే సిక్స్కి తరలించటం కనుల పండగగా చెప్పుకోవచ్చు రింకు సింగ్ సారీ రమన్దీప్ సింగ్ యొక్క షాట్ అనేది. సో రాగానే సిక్స్ కొట్టడం, తర్వాత నెక్స్ట్ ఓవర్లో ఫోర్ కొట్టడం, సో మొత్తంగా సిక్స్ బాల్స్లో ఫిఫ్టీన్ రన్స్ అయితే చేయడం అయితే జరిగింది. కానీ సౌత్ ఆఫ్రికా పుల్ బ్యాక్ అయింది అని చెప్పడానికి లాస్ట్ ఓవరే నిదర్శనం. ఎందుకంటే ఒకానొక స్టేజ్లో two twenty five to two thirty వచ్చే ప్లాన్స్ అయితే ఉన్నాయి. కానీ ఒక వన్ టు ఫోర్ బాల్స్ వరకు అయితే రన్స్ అనేవి కనుమరుగయ్యాయి. త్రీ అండ్ ఫోర్త్ బాల్లో తిలక్ వర్మ బీటన్ అవ్వటం, తిలక్ వర్మ రమన్దీప్ సింగ్ రన్కి వెళ్ళి డేంజర్ అండ్ రమన్దీప్ సింగ్దే కాబట్టి సో తను రన్అట్ అయితే అవ్వటం అయితే జరిగింది. సో మొత్తంగా two hundred and nineteen Axar Patel వచ్చి ఒక సింగిల్ తీయడం ద్వారా టూ హండ్రెడ్ అండ్ నైన్టీన్కి అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది సౌత్ ఆఫ్రికా. సో కేశవ్ మహారాజ్కి రెండు, సిమలానీకి రెండు, మార్కో యాన్సన్కి అండ్ గెరాల్డ్ కోయెట్జీకి ఒక ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ నైన్టీన్, ఒకటి కాదు రెండు కాదు నైన్టీన్ ఎక్స్ట్రాస్. ఈ నైన్టీన్ ఎక్స్ట్రాసే వీళ్ళ కొంప ముంచిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు ఒక్కొక్క ఓవర్లో త్రీ వైడ్స్ వేస్తూ వచ్చారు. అండ్ నో బాల్స్ కూడా చాలా ఘోరంగా ఇవ్వడం అయితే జరిగింది. టీ ట్వంటీ ఫార్మాట్లో no ball is a very big క్రైమ్గా మనం చెప్పుకుంటాం. సో అదే వాళ్ళ యొక్క గేమ్ని మార్చేసిందని చెప్పడానికి ఇది ఒక బలమైన నిదర్శనం. సో లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికాకి స్టార్ట్ ఓకే, పర్వాలేదు. కానీ సెకండ్ ఓవర్ హార్దిక్ పాండ్యా వచ్చేసరికి చిన్నపాటి అంతరాయం ఏర్పడటం, ఫ్లయింగ్ హ్యాండ్స్ వల్ల గేమ్ అనేది పాజ్ అయింది. అక్కడ ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే వేస్ట్ అయింది టైము. కానీ ఓవర్స్ అయితే చకచకా ముగించేయడం అయితే జరిగింది. సో మంచి పార్ట్నర్షిప్ వెళ్తున్న టైంలో హార్దిక్ పాండ్యా యొక్క బౌలింగ్లో అక్షర్ పటేల్ క్యాచ్ మిస్ చేయడం, అది కూడా రికిల్టన్ని క్యాచ్ డ్రాప్ చేయడం అయితే జరిగింది. కానీ పాజీ అర్షదీప్ సింగ్ రావడం తనకు ఎప్పుడూ ఉన్న అలవాటే, అది క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వస్తున్నాడు. తను వేసిన సెకండ్ ఓవర్లో రికల్టన్ని ట్వంటీ రన్స్ వేసి క్లీన్ బౌల్ చేయడం అయితే జరిగింది. ట్వంటీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఎడెన్ మార్క్రమ్ రావటం, ట్వంటీ వన్ రన్స్ వేసి రిజా హెండ్రిక్స్ అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్స్ అనేవి ఎక్కడ కూడా రాలేదా అని చెప్పడానికి లేదండి. ఎందుకంటే ఒక two one two three partnerships అయితే బిల్డ్ అయ్యాయి సౌత్ ఆఫ్రికాకి. దానివల్లనే టూ హండ్రెడ్ అండ్ ఎయిట్ వరకు అయితే రాగలిగింది. అక్కడక్కడ మన ఫీల్డర్స్ కొంచెం ఒక వన్ టూ త్రీ క్యాచెస్ అయితే డ్రాప్ చేయడం అయితే జరిగింది. సూర్యకుమార్ యాదవ్ ఒక క్యాచ్ డ్రాప్ చేశాడు, అక్షర్ పటేల్ ఒక క్యాచ్ డ్రాప్ చేశాడు. కానీ అక్షర్ పటేల్ డేవిడ్ వార్నర్ని సారీ డేవిడ్ మిల్లర్ని అవుట్ చేయడం ద్వారా ఒక మంచి క్యాచ్ ఆఫ్ the మ్యాచ్గా హైలైట్గా చెప్పుకోవచ్చు ఈ క్యాచ్ అనేది. సో ట్వంటీ నైన్ రన్స్ వేసి ఎడెన్ మార్క్రమ్ అవుట్ అయిన తర్వాత ట్వెల్వ్ రన్స్ వేసి క్రిస్టియన్ స్టబ్స్ కూడా అవుట్ అయ్యాడు. ఇక్కడే అసలు ట్విస్ట్, ఎందుకంటే గత match hero Tristan Stubbs out అయ్యాడు. రన్ రేట్ అమాంతం పెరుగుతూ వెళ్ళిపోతుంది, డాట్ బాల్స్ ప్రెషర్ క్రియేట్ అవుతున్నాయి, రన్స్ అనేవి అంతగా కన్సిడర్ అవ్వట్లేదు అనుకుంటున్న టైంలో Heinrich Klaasen and David Warner ఇద్దరు కలిసి fifty eight runs, sorry guys ఏమనుకోవద్దు, డేవిడ్ మిల్లర్ ఇద్దరు కలిసి ఒక ఫిఫ్టీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం అయితే జరిగింది. So fifty eight runs partnership నెలకొల్పిన తర్వాత అక్షర్ పటేల్, నేను పైన చెప్పుకున్నట్టుగానే అక్షర్ పటేల్ క్యాచ్ డ్రాప్ చేసిన సారీ క్యాచ్ పట్టిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి అయితే బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. Fifty eight runs partnership break పడిన తర్వాత వెంటనే హెన్రిచ్ క్లాసెన్ కూడా ఫార్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తర్వాత Marco Jansen versus Gerald Coetzee ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ తెచ్చారు.
సిక్స్టీన్ బాల్స్లోనే ఫిఫ్టీ ఫోర్ రన్స్ అయితే చేశాడు. ఎవరు? మార్కో యాన్సన్. వాళ్ళ పార్ట్నర్షిప్ అనేది మంచిగా బిల్డ్ అయింది. ఎందుకంటే ఒకానొక స్టేజ్లో ఇండియా మ్యాచ్ చేజారిపోతుందా అనుకున్నాం. ఎందుకంటే అప్పటి వరకు కౌంటర్ అటాక్ చేస్తూ వచ్చాడు Marco Jansen. Marco Jansen Marco Jansen versus Heinrich Klaasen మధ్య twen sorry thirty five runs partnership వచ్చిన తర్వాత Marco Jansen versus Gerald Coetzee మధ్య ట్వంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. సో ఇది ఆఖరి పార్ట్నర్షిప్గా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే Marco Jansen fifty four runs వేసి అవుట్ అయ్యాడో, ఎల్బీడబ్ల్యూకి రివ్యూ తీసుకున్నారో ఇండియా, సారీ సౌత్ ఆఫ్రికా రివ్యూకి వెళ్ళిందో, కథం స్వాహ, అక్కడే టర్న్ అయిపోయింది గేమ్. కానీ సిమిలానే రావటం, ఫోర్ కొట్టడం, సమీకరణం సమీకరణం వచ్చేసి టూ బాల్స్లో ఫోర్టీన్, టూ సిక్సెస్ సాధించినా అది మ్యాచెస్లో ఉండకపోవచ్చు. సో అర్ష్దీప్ సింగ్ మంచిగా కంబ్యాక్ అయితే చేశాడు లాస్ట్ అండ్ ఫైనల్ ఓవర్లో. ఏదైతే సెకండ్ టీ ట్వంటీలో చేశాడో అది జరగలేదు. సో మంచిగా రాణిస్తూ వచ్చారు. ఇండియా ఓన్లీ సిక్స్ ఎక్స్ట్రాస్ మాత్రమే సమర్పించడం అయితే జరిగింది. ఇక వికెట్స్ కనుక చూస్తే అర్షదీప్ సింగ్కి మూడు, వరుణ్ చక్రవర్తి ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ రెండు వికెట్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. తర్వాత హార్దిక్ పాండ్యా అండ్ అక్షర్ పటేల్ బాపు ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో లెవెన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి టూ వన్ అనే లైన్ అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది. సిరీస్ ప్రజెంట్ ఇండియా లీడ్ చేస్తుంది. ఇక ఆఖరి టీ ట్వంటీ రేపు జరగబోతుంది. ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారనేది కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ సౌత్ ఆఫ్రికా కనుక గెలిస్తే సిరీస్ డ్రా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇండియా కంబ్యాక్ చేసి సిరీస్ అయితే విన్ అవ్వాలని అయితే కోరుకుందాం. ఇక player of the match award surprising no surprising Tilak Varma. తెలుగోడి దెబ్బ సౌత్ ఆఫ్రికా అబ్బా అన్నట్టుగానే ఉంది నిజంగా. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్స్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.